నమస్తే, welcome to J P nine news. Yadadri Bhuvanagiri జిల్లా కేంద్రంలోని ప్రతిష్టాత్మకమైన పుణ్యక్షేత్రం మానేపల్లి హిల్స్ స్వర్ణగిరి పర్వతం పైన కుంభాభిషేకం వేద మంత్రాల పండితులతో వైభవంగా శ్రీ వెంకటేశ్వర స్వామి శ్రీమన్నారాయణ విగ్రహ ప్రతిష్టాపన కుంభమేళంతో ప్రతిష్ఠించారు. గుడి వ్యవస్థాపకులు నిర్మాణదాత మానేపల్లి రామారావు కుటుంబ సభ్యులకు గుడికి వచ్చిన భక్తులు ఘనంగా శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రోడ్ల భవనాల శాఖ మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, మాజీ మంత్రి వర్యులు వేణుగోపాలాచారి, ఉప్పల్ ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి, భక్తులు చీకోటి శశికళ, అశోక్ కుమార్, సుజాత, మురళీధర్ మూర్తి కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
సార్ ఒక్క నిమిషం, ఇక్కడ ఒక్క నిమిషం అమ్మా, ఇక్కడ సార్ సార్ ఒక్కసారి సార్ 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 ఒక్కసారి మీరు ఇద్దరు సార్ ఒక్కసారి మేడం మేడం ఒక్కసారి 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 కొంచెం తప్పుకోరా, వెనక నుంచి తప్పుకోరా, కొంచెం తప్పుకోరా సార్ ఒక్కసారి. యా జై శ్రీమన్నారాయణ.
స్వర్ణగిరి వెంకటేశ్వర స్వామి దేవాలయం ఈరోజు కుంభాభిషేకము ప్రాణప్రతిష్ఠ జరిగింది. ఇప్పుడే ప్రాణప్రతిష్ఠ తర్వాత మరి అందరికీ భక్తజనులందరికీ కూడా దర్శనార్థము మరి ఓపెన్ అంటే దర్శనాలు ఓపెన్ ఉన్నాయి. బ్రహ్మాండంగా దర్శనాలు చేసుకుంటున్నారు. ఇలాంటి అనుభూతి అంటే అసలు మాటల కందని అనుభూతిని పొందాము ఇవాళ ఆ ప్రథమ దర్శనంలో. మరి వచ్చిన భగవద్భక్తులందరూ కూడా దర్శనాలు చేసుకొని మరి స్వామివారి ప్రసాదం స్వీకరించాలని చెప్పి అందరినీ మనసారా కోరుకుంటున్నాను. జై శ్రీమన్నారాయణ.
మేడం, ఈ టెంపుల్కు మీరు ఇంత దూరం ఎక్కడి నుంచి వచ్చారు?
మేము హైదరాబాద్ నుండి వచ్చామండి.
ఇక్కడ ఇట్లా అనుభూతి ఎలా ఉంది? ఇక్కడ పూజా కార్యక్రమం ఎలా జరిగింది?
చాలా చాలా ఇంతమంది తిరుమల వెళ్ళినంత అనుభూతి వస్తుంది. ఎందుకంటే ఇంత పెద్ద గుడి ఎక్కడ కూడా లేదు. మన మానేపల్లి రామారావు గారు ధైర్యం చేసి ఇంత చేసి కష్టపడి అందరికీ తిరుమల ఎలా ఉంటుందో అలా దర్శించుకునే భాగ్యం కలిగించారు. మాకు చాలా సంతోషంగా ఉంది.
అభిషేకం లోపల ఎలా అయింది మేడం?
అన్ని ఏర్పాట్లు బాగా జరిగాయి.
అక్కడ లోపల ఏమేమి ఈ టెంపుల్లో ఏమేమి భగవంతులు ఎక్కడెక్కడ ఓలోలు ఇక్కడ వెంకటేశ్వర స్వామి ఇంకా ఏంటి వేరే
భోజనాల దగ్గర కూడా ఏ లోటుపాటు లేకుండా వెంకటేశ్వర స్వామి అన్ని టెంపుల్ అన్ని దర్శించుకున్నామండి.
పద్మావతి అమ్మవారు ఉంది, అలివేలు మంగ అమ్మవారు కూడా ఉంది, పక్కన మదన గోపాల స్వామి అమ్మవారు కూడా ఉంది. తర్వాత పక్కన హనుమాన్ కూడా బయట పెట్టారు, గణేష్ని కూడా పెట్టారు. ఇక్కడ చూస్తుంటే అసలు లేటెస్ట్ ఇంతకుముందు చూసినటువంటి ఆలయాల కంటే కూడా చాలా భిన్నంగా కనిపిస్తుంది. సాంకేతిక నైపుణ్యాన్ని జోడించి ఆధునాతక అధునాతన సౌకర్యాలతోటి చాలా చక్కగా నిర్మించడం అనేది జరిగింది. మేము వాసవి క్లబ్లో మేము ఇంట్లో ఉండడం వల్ల రామారావు గారు మాకు మంచి మిత్రులు. ఈ మానేపల్లి యూట్యూబర్స్ తరఫున మా- మాకున్నటువంటి పరిచయాలతోటి ఈ సుమారు సుమారు పది సంవత్సరాల కృషి అనే సంగతి మాకు తెలుస్తుంది. అయితే అది ఈ రో- ఈనాటికి నెరవేరింది. ఈ రోజు కోసం మేము సుమారు ఒక వన్ మంత్ నుంచి ఎదురు చూస్తూ ఎదురు చూస్తూ ఎదురు చూస్తూ అందరికీ చెప్తూ మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్కి లేచి ఇక్కడికి రావడం అనేది జరిగింది. కార్యక్రమాలన్నీ చాలా చక్కగా ఒక క్రమ పద్ధతిలో నిర్వహించడం, భోజనాలు కానివ్వండి, ఈ పూజా కార్యక్రమాలు కానివ్వండి, యజ్ఞాలు కానివ్వండి, అన్నీ చూస్తుంటే ఒక క్రమ పద్ధతి లోపల ఎక్కడ ఎలాంటి లోటుపాట్లు లేకుండా చాలా చక్కగా నిర్వహించడం అనేది జరిగింది. దానికి వాలంటీర్ వ్యవస్థ కానీ, నిర్వాహకులు కానీ, వచ్చినటువంటి పబ్లిక్ సహకరించడం కానీ చాలా చక్కగా ఉంది. ఈ టెంపుల్ బిర్లా మందిర్ మరియు మేము ఇంతకుముందు చూసినటువంటి సంఘి టెంపుల్ వాటికి ధీటుగా నిర్మించినట్టు మాకు అనిపిస్తుంది. యాదాద్రి దగ్గర ఉండడం మూలంగా ఇది చాలా ఫ్యూచర్లో డెవలప్ అవుతుందని చెప్పి అనుకుంటూ ఉన్నాము. ఎందుకంటే యాదాద్రికి వచ్చినటువంటి వాళ్ళందరికీ ఇక్కడికి రావడము, సందర్శించుకోవడం ఒక యాత్రాస్థలంగా ఉంటుంది అని భావిస్తున్నాము.
సంవత్సరాలు వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ ఆయన పాల్గొనే ప్రతి సేవా కార్యక్రమంలో మా వంతు కృషి కూడా ఉంటుంది. ప్రతి దాంట్లో మేము ఆయనతో పాల్గొంటూ ఉంటాం. ఆయన ఇలాగా మంచి కార్యక్రమం చేస్తున్నందుకు తెలిసి మేము కూడా మా ఆయన ఆహ్వానాన్ని తీసుకుని మేము ఇక్కడికి వచ్చాం. ఇక్కడ చాలా ఆహ్లాదంగా ఉంది. ఈ టెంపుల్ సిటీలో ఇది ఒక టెంపుల్ ఏర్పాటు చేయడం అనేది ఆయన పూర్వజన్మ సుకృతం. అలాంటి భాగ్యం మనందరికీ కల్పించడం కూడా ఒక మంచి అనుభూతి పొందుతుంది. నేను ఒక ఆహ్లాదమైన వాతావరణంలో అన్ని రకాల దేవుళ్ళతో కలిపి మంచి మాకు దర్శనం అది బాగా జరిగింది. తీర్థప్రసాదాలు బాగున్నాయి. ఇక్కడ వచ్చిన తర్వాత ఒక విధమైన తిరుపతి ఎట్లా ఉందో అనుభూతి అలాగే మాకు అనుభూతి ఉంది. ఈ గుడి నిర్మించిన ఆయన మానేపల్లి రామారావు గారికి మంచి ఇది ఆయురారోగ్యాలు ఉండాలని, అలాంటి కార్యక్రమం ఎన్నో చేయాలని కోరుకుంటున్నాను.
మళ్ళీ ఈరోజు మరి మన ప్రాంతంలో, ముఖ్యంగా భువనగిరి ప్రాంతంలో ఇటువంటి నిర్మాణం కానీ ఇటువంటి శిల్పాకృతి కానీ చాలా హర్షణీయ పరిణామం. ఎందుకంటే విదేశాల్లో ఉంటున్న వ్యక్తులు చాలామంది మన భారతదేశంలో కానీ ప్రపంచంలో ఉంటున్న బిజినెస్ చేసే చాలామంది ఉన్నారు. కానీ ఎవరికి రాని ఊహ, ఎవరికి రాని ఒక ఆధ్యాత్మిక చింతన మరి ఈరోజు ఇక్కడ వారు నిర్మాణం, మందిర నిర్మాణం చేసి ఈ ప్రాంతాన్ని కాకుండా మరి తిరుమల దివ్యక్షేత్రానికి ఈరోజు మరి దర్శనం చేసుకున్నాకనే తిరుమల దివ్యక్షేత్రానికి పోయే అవసరం ఉన్న ఆలోచన ప్రతి ఒక్క భక్తుడికి వస్తుంది. దీని దగ్గరనే యాదాద్రి నరసింహస్వామి అంటే ప్రతి ఒక్కరూ నరసింహస్వామి టెంపుల్ పోయేవారు కూడా ఇక్కడ ఈ దర్శనం చేసుకొని అవసరం రూములు కూడా ఉన్నాయని చెప్పారు. ఇక్కడ అవసరంలో దర్శనం చేసుకొని ఉండి యాదాద్రికి పోయే అవకాశం కూడా వస్తుంది. ఇది ఒక ఆధ్యాత్మిక చింతనతోటి కట్టిన మరి విధంగా కూడా యాజమాన్యులకు పేరు పేరున తెలంగాణ ప్రభుత్వం తరఫున మా ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ఈ ప్రాంతంలో ఒక మంచి ఆధ్యాత్మిక శోభ వల్లే విధంగా ఈ మందిర నిర్మాణం ఉంటుంది. రాబో రోజుల్లో మరి తిరుమల ఏ విధంగా అయితే ఈరోజు ప్రపంచం నుంచి దేశం నుంచి భక్తులు పెద్ద స్థాయిలో వస్తున్నారో అది కూడా ఈ సరసనే చేరే అవకాశాలు ఉన్నాయి.
లేట్గా వచ్చామనుకున్నాం కానీ దర్శనం, వెంకటేశ్వర స్వామి దర్శనం, ఆయన విగ్రహం చూసేపాటికి చాలా అనుభూతికి లోనయ్యాను. చాలా ఆహ్లాదకరంగా ఉంది వాతావరణం, చాలా బాగుంది. మానేపల్లి రామారావు గారికి చాలా కృతజ్ఞులై ఉంటాము.
Thank you madam.